తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలి MRO కార్యాలయం ప్రాంగణంలో ఐఓఎస్ పెట్రోల్ బంక్ నిర్మాణాన్ని అడ్డుకున్న స్థానిక ప్రజలు, టిడిపి నాయకులు. ఇప్పటికే కావలి పట్టణంలో ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే కొత్తగా పెట్రోల్ బంకు ఏర్పాటు చేస్తే మరిన్ని ఇబ్బందులంటూ ప్రజలు ఆగ్రహం. ఎమ్మార్వోను కలిసి పెట్రోల్ బంకు నిర్మాణం నిలుపుదల చేయాలంటూ విజ్ఞప్తి చేసిన టిడిపి నేతలు, స్థానికులు. గత వైసీపీ ప్రభుత్వంలో MRO కార్యాలయ ప్రాంగణంలో ఐఓసి పెట్రోల్ బంకుకు అనుమతి ఇచ్చిన గత కలెక్టర్, గత MRO ప్రజా సేకరణ నిర్వహించకుండా నాటి అధికారులు, నాయకులు వారి ఇష్టానికి పెట్రోల్ బంకుకు అనుమతులు ఇవ్వటం బాధాకరం అని అన్నారు.
ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఏ డిపార్ట్మెంట్కి వస్తాయి, ఎవరు తీసుకున్న నిర్ణయం ఇది, ఏ గవర్నమెంట్లో తీసుకున్న నిర్ణయం ఇది, ఆ రోజు ఉన్నటువంటి మీరు ఎలా ఫీజిబిలిటీ ఇచ్చారు, ఇక్కడ ఇన్ని ఆఫీసులు ఉండగా మీ యొక్క ఇదేంటి సార్ దీని మీద?
అది యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మార్చిలో పర్మిషన్ ఇచ్చాను, అప్పుడు అధికారులు పర్మిషన్ ఇచ్చారు. మామూలుగా నెల్లూరు
అందరికీ నమస్కారం. ఈ రోజున కావలి నడిబొడ్డులో ఉన్నటువంటి MRO office compound, ఇది ఒక్క MRO ఆఫీసే కాదు, సబ్ జైలు, అదేవిధంగా ట్రెజరీ ఆఫీసు, 2 సర్కిల్ కార్యాలయాలు ఇక్కడ ఉన్నాయి, పోలీస్ కార్యాలయాలు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు. ఇన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నటువంటి ఈ స్థలాన్ని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రోజున కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రజల ఆస్తుల్ని తాకట్లు పెట్టి, తనఖాలు పెట్టి ప్రభుత్వం ఏ రకంగా దుర్వినియోగం చేసిందో మనందరం చూసాం. దానికి గత 2024 ఎలక్షన్స్లో ప్రజలు బుద్ధి చెప్పారు. ఆనాటి నిర్ణయం ఈ రోజున కావలి పట్టణ ప్రజలకి శాపంగా మారింది. ఈ రోజున ఈ MRO office కాంపౌండ్లో ఈ పెట్రోల్ బంకు పెట్టడం అనేది ఇది ఎవరు కూడా హర్షించే పరిణామం కాదు. ఈ రోజున కొన్ని వందల వేల మంది ప్రతిరోజు కూడా ఈ కార్యాలయాలకి ప్రజలందరూ కూడా వచ్చి వెళ్తుంటారు. ఇటువంటి ఎప్పుడూ రద్దీగా ఉండే ప్రాంతం, ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తీర్చే ప్రాంతం ఇది. ఇటువంటి ప్రాంతంలో వారికి ఎటువంటి అవకాశాలు లేకుండా, వారికి ఎటువంటి సదుపాయాలు లేకుండా, కనీసం వారు వచ్చినటువంటి వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ అనేది కూడా లేకుండా ఈ రోజున ఐఓసి పెట్రోల్ బంక్కి గత ప్రభుత్వం ఈ స్థలాన్ని కేటాయించింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కావలి పట్టణ ప్రజలు, పౌర సమాజం అందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇది గనక ఇక్కడ ఐఓసి గనక ఇక్కడ స్థాపించినట్లయితే పేద ప్రజలే కాదు, మిడిల్ క్లాసే కాదు, ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఆఫీసులకి పనికొచ్చే వారు అందరూ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఒక పక్కన అన్నా క్యాంటీన్ ఉంది. ఆ అన్నా క్యాంటీన్కి పార్కింగ్ ఏరియా కూడా కావాల్సిన అవసరం ఉంది. రోజుకి నిరుపేదలకి భోజనం పెట్టే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ మంచి కార్యక్రమం తీసుకొని ఉన్నాం. అటువంటి కార్యక్రమానికి కూడా విఘాతం కలుగుతుంది. ఇవన్నీ కూడా మా శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి దృష్టికి కూడా ఈరోజు తీసుకువెళ్తున్నాం. ఆయన కూడా మేము తెలియజేస్తున్నాం. దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి ఇమీడియట్లీగా ఇక్కడ నెలకొల్పాలి అని చెప్పని ఎవరైతే అనుకుంటున్నారో ఐఓసీని, ఐఓసీ పెట్రోల్ బంక్ని ఇమీడియట్లీగా ఆఫ్ చేయమని చెప్పని ఎమ్మెల్యే గారిని కోరుతాం. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారి, అదేవిధంగా ఆర్డీఓ గారిని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకొని వెళ్తాం. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెట్రోల్ బంకు పెట్టడానికి అవకాశం లేదు. ఇక్కడ పెట్టినట్లయితే ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ తప్పుడు నిర్ణయం, ఆనాటి నాయకులు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఈ రోజున కావలి పట్టణ ప్రజలు ఇబ్బంది పడతామంటే మేము ఒప్పుకునే సమస్య లేదు. కావలి పట్టణ ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇమీడియట్లీగా ఈ ఐఓసీని రద్దు చేయాలని చెప్పి పెట్రోల్ బంక్ని ఇందు మూలకంగా మీడియా పూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.